నేను కూడా తీస్తా వీడియో.
సో హలో ఫ్రెండ్స్, so ఇప్పుడే మాకైతే ఒక బల్లి పడ్డది అనమాట, చేప పడ్డట్టు.
పైకి వచ్చింది, మూత వెళ్తుంది. ప్లీజ్ మళ్ళీ మళ్ళీ
నేను తీస్తున్నా వీడియో.
ఏడా ఇది ఏడెళ్తుంది?
అగో పైకి వస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది మగ్గులకించి.
ఏమగ్గులకేంచి
అగో అగో అది కదులుతుంది.
ఏది
అగో అవతల పక్కకే ఉంది, అది కదులుతుంది. అమ్మ వద్దు మళ్ళీ
నేను
నువ్వు
ప్లీజ్, వద్దు మళ్ళీ.
తీస్తా.
ఈరోజు ఫస్ట్ మళ్ళీ ఏడిపియకు మళ్ళీ ప్లీజ్ ఏడిపియకు.
ఏం ఏడిపోయద్దు, ఏం చేయొద్దు.
ఫస్ట్ ఇవాళ ఏడిపియొద్దు, సంవత్సరం అంతా ఏడుస్తారు. వద్దు మళ్ళీ, అది దుంకుతుంది మళ్ళీ. వద్దే ప్లీజ్. అరే ఫస్ట్ రోజు ఏడిపియకే మళ్ళీ.
నువ్వు జాన బయట నాడు, నువ్వు ఏమో వీడియో తీస్తున్నాను, బయటికి నాడు నాడు. నేను ఏమన్నా బల్లి చేస్తారా మీరెవరైనా? ఏదో టైం పాస్ చేయడానికే వీడియో తీయడానికే తీస్తున్నా కానీ.
అబ్బ వద్దే, మళ్ళీ పైకి వచ్చింది మళ్ళీ, వద్దు మళ్ళీ.
దా చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా బల్లి గింతగానం భయపడతారా ఫ్రెండ్స్?
నేను భయపడతా, నేను భయపడతా.
బల్లి బల్లికి గింతగానం.
అబ్బ వద్దే అమ్మ వద్దే వద్దే.
మూత తీస్తున్నా జరు చూద్దాం ఇంత బల్లి ఉందా లేదా.
Uncle uncle uncle.
చూడండి ఫ్రెండ్స్, బల్లి అది కిచెన్లకు ఎట్లొచ్చిందేమో, కిచెన్లో షింకులా ఉంది. ఏయ్ ఏయ్ షింకులా వాటర్ వాడు ఉంటే మా balamani చేతికి తాకింది అది. ఇలా టేస్ట్ అయిపో. ఏ బల్లి చూద్దురా అన్న పడ్డ
నేను చెప్తానే రానే ఉంది.
ఇటా దగ్గర రా.
అవును, చూసావా? నేను చెప్పలే. బల్లి చిక్కాలి.
ఏమంటారు చిప్కలి? చిప్కలియా?
మరి ఎట్లా చచ్చిపోయిందా?
పోతుంది ఇక.
గ్యాస్ నిచ్చే.
ये जल्दी काटता नहीं, लेकिन काटे तो आदमी बचता नहीं।
నై కాడతా ఆంటీ.
దానికి ఇషం ఉంటది.
जल्दी इसका मुंह नहीं खुलता, लेकिन काटता नहीं जल्दी।
నై కాడతా నువ్వు?
नहीं काटता, लेकिन हाँ, काटता तो आदमी मर
బల్లి కరుస్తా? బల్లి తింటే విషయం కానీ కరిస్తే కాదే, అది కరవదు బల్లి.
काटता नहीं जल्दी, लेकिन
నాకుతా అంట, నాకుతుంది.
కరిచింది, ఇట్లా అట్టుకుంది. ఇట్లా అట్టుకుంది, ఇట్లా దులిపి.
చూస్తుంటా బల్లి.
आय दादा।
అది ఆడుంది అది.
ఎందుకట్లా ముగ్గు కక్కుతున్నావు?
जल्दी खोलती है, लेकिन काटे ली से ना दे।
కనిపిస్తలే.